AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ నాయకులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆదేశాల మేరకు సోమవారం రోజు బీజేవైఎం వరంగల్ జిల్లా అధ్యక్షుడు ఎర్రగొల్ల భరత్ వీర్ ఆధ్వర్యంలో 70 మీటర్ల త్రివర్ణ పతాకంతో వరంగల్ పోచం మైదాన్ నుండి రైల్వే స్టేషన్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా రాష్ట్ర బీజేవైఎం ట్రెజరీ యోగేష్ మరియు వరంగల్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు గంటా రవికుమార్, ఎర్రబెల్లి ప్రదీప్రావు, కుసుమా సతీష్, వనాల వెంకటరమణ, బీజేపీ సీనియర్ నాయకులు, వివిధ డివిజన్ల బీజేవైఎం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యకర్తలు, కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం జాతీయ గీతం జనగణమన పాడి ర్యాలీని ముగించారు.
దేశంలో ఈ దేశాన్ని అనేక శక్తులు విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తుంటే చుట్టుపక్కల ఉన్న దేశాలు ఈరోజు బంగ్లాదేశ్ కానీ, మయన్మార్ కానీ, శ్రీలంక కానీ, పాకిస్తాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, జమ్మూ కాశ్మీర్లో కొంత భూభాగాన్ని కొందరు ఈ రకంగా విచ్ఛిన్నం చేయాలంటే, కానీ ఈరోజు భారతదేశం నరేంద్ర మోడీ గారి పాలనలో కలిసికట్టుగా ముందుకు పోతుంది.
బీజేవైఎం వరంగల్ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది. మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క ఆదేశాల మేరకు బీజేవైఎం యువమోర్చా వరంగల్ జిల్లా ఈ యొక్క ర్యాలీని చేపట్టడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే 200 సంవత్సరాల త్యాగం తర్వాత ఎంతో మంది అమరవీరుల యొక్క త్యాగాల వల్ల మనం ఇలా దేశంలో స్వాతంత్రం 78 సంవత్సరాలు మనం పూర్తి చేసుకున్నాము.
నరేంద్ర మోడీ గారు ఒక పిలుపునియ్యంగానే ఈరోజు అనేక మంది యువత స్వచ్ఛందంగా ఈ తిరంగ యాత్రలో పాల్గొనడానికి ముందుకు వస్తున్నారు.
ఈ సందర్భంగా మనం దేశంలో ఉన్న యువతను దేశభక్తితో నింపాలని, తర్వాత దేశంలో ఉన్న యువత ఒక సక్రమంగా దేశం కోసం పరితపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది.
బీజేవైఎం వరంగల్ జిల్లా.
భరత్ వీర్ యాదవ్, బీజేవైఎం వరంగల్ జిల్లా ప్రెసిడెంట్.
ఈరోజు చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ కూడా విచ్ఛిన్నమై ఆర్థికంగా దిగబడిపోతుంటే భారతదేశం నరేంద్ర మోడీ గారి స్వచ్ఛమైన పాలనలో ఈ యువత చైతన్యమై భారతదేశాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. తిరంగ యాత్ర చేయండి అని నరేంద్ర మోడీ గారు ఒక పిలుపునివ్వగానే స్వచ్ఛందంగా ఈ దేశ యువత కలిసికట్టుగా ముందరికొచ్చి ఈ తిరంగ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. నాగవెల్లి సునీల్ కుమార్ గారు, బీజేవైఎం ప్రధాన కార్యదర్శి, వరంగల్.
ఈరోజు తిరంగ యాత్ర వరంగల్ యువమోర్చా ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.
200 సంవత్సరాల పోరాటము, ఆ తర్వాత ఎంతో మంది అమరుల ప్రాణ త్యాగాల వల్ల సాధించుకున్న మన భారత స్వాతంత్ర్యము ఈరోజు 78 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో దేశవ్యాప్తంగా భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది.
ఎందుకు అంటే ఇక్కడ భారతదేశంలో మన స్వతంత్రం అనేది బ్రిటిష్ వారు మనకు స్వతంత్రం ఇయ్యలే, మన వాళ్ళ నుండి మనం లాక్కున్నాం, వాళ్ళ దగ్గర నుండి మనం అడుక్కోలే. ఆ ఉద్దేశంతో భారతదేశ మొత్తంలో ఇలా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ తిరంగ యాత్ర నిర్వహించడం జరుగుతుంది.
ఈ ర్యాలీలో ఎంతో మంది యువత పాల్గొని దేశం పట్ల మేమందరం దేశం కోసం ఉన్నాం, యువతనే దేశం వెన్నుముక అని చెప్పేసి ఈ సందర్భంగా మేము దేశానికి